తెచ్చిన పార్సల్స్లో ముందు బూరెలు ఒకటి తీసుకొచ్చాను, ఎందుకంటే ఇక్కడ బూరెలు చాలా ఫేమస్ అన్నారు వాళ్ళు. చాలా బాగుంది. ఎలా ఉందంటే యాలకులు ఏదైతే ఉంటే మనం ప్రసాదం ఎలా చేసుకుంటాం అలా అనిపించింది నాకు. మసాలా అయితే ఏమండి అని చెప్పారు. సో దమ్ biryani అయితే ఇలా ఉంది. క్వాంటిటీ అయితే చాలా ఎక్కువ ఇచ్చారండి. food ఎలా ఉందో చూద్దాం. చాలా చాలా బాగుంది. biryani టేస్ట్ చూద్దాం. చికెన్ అదిరిపోయింది. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, దమ్ బిర్యానీలో ఇంత వైట్గా రైస్ ఎలా కనిపిస్తుందో చికెన్ కూడా అదే కలర్లో కనిపించింది అంటే వాళ్ళు బాగా ఉన్నట్టే లెక్క. సో మరి ఇంకెందుకు, గ్రేవీ వేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూద్దాం. సూపర్. సో నాకు pulav ఎంత బాగా నచ్చిందంటే, ఈ సత్యబాబు kodi pulao తిన్నాను నేను బయట ఫ్రాంచైజీలో, చిట్టిబాబు kodi pulao కూడా తిన్నాను, దానికంటే బెటర్ అనిపించింది నాకు. అండ్ biryani, దమ్ biryani వచ్చేటప్పటికి నేను రీసెంట్గా హైదరాబాద్ వెళ్ళాను, మీరు వీడియో చూసే ఉంటారు. హైదరాబాద్లో తిన్న biryani కంటే బాగా నచ్చింది నాకు. సో biryani అయితే కంప్లీట్ చేస్తాం పూర్తిగా, మా ఫ్రెండ్స్ మేము కలిసి. ఫుల్ పీసెస్ అయితే చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా అనిపించింది. అండ్ నేను మళ్ళీ కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువైపోయి పొలాలు దిగాను, ఇది కూడా సగం కంప్లీట్ చేస్తాను. ఎంత బాగా అనిపించింది అంటే ఎంత తిన్నా మనకి హెవీ అనే ఫీలింగ్ రాలేదు. అండ్ కొత్తగా బిజినెస్ పెట్టారు, కానీ నేను వాళ్ళకి తెలియకుండా food బయటకు తీసుకొచ్చి రివ్యూ ఇద్దాం అనుకున్నాను. చాలా జెన్యున్గా చాలా బాగుంది. అండ్ సండే వెళ్ళి ఓపెన్గా ఒక రివ్యూ అయితే ఇద్దాం మనం అందరికీ. అండ్ tuni payakaropeta లో ఉన్న food లవర్స్ అందరికీ ఈ వీడియో బాగా హెల్ప్ అవుతుంది, షేర్ చేయండి. అండ్ అప్పుడప్పుడు కొత్త రెస్టారెంట్స్ కూడా మనం ట్రై చేయాలి. And thanks for watching Naa journey videos. ఇది ఎక్కడుంది హోటల్ అనేది ఇక్కడ నేను పిన్ చేస్తాను, చూడండి. Thank you.